అలాగే పోతుంది. ఏంటంటే కబోర్డ్లు సర్దాలి, బూజ దులపాలనేసి. ఈ కబోర్డ్లో బట్టలు చూసారు కదా, రూమ్లో అయితే అయిపోయిందండి. ఇల్లు కూడా ఊడ్చుకొని వచ్చేసాను. టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఇంకా ఎక్కడ పని అక్కడే ఉందండి.
ఆహా ఆహా, నాకు తెలుసు నీ సంగతి. మాట పైన ఉండవు. అందుకే నేను నిన్నే చేయమన్నా, నేనే చేసుకుంటా అన్నా. ఇప్పుడు మా మమ్మీ మంచిది చికెన్ చేసిద్ది, మీకు తెలీదు. చికెన్ రోటీ చేసిద్ది ఇప్పుడు మా మమ్మీ, మంచిది.
మంచిది, అమ్మకు బాగాలేదంటే
చేయకపోతే చెడ్డది.
అయిపోయిందా లేదా?
ఇంతలా ఉంది ఫేస్. నీ కొడుకు కాదా?
కాదు, అక్కడ దొరికావు, ఏరుకొచ్చాను.
అంటే నువ్వు మా అమ్మ కాదా?
కాదు. ఈ అమ్మాయి అయితే ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ అండి. ఫ్రెండ్ అంటే చిన్నప్పటి నుంచి. ఇంకా తనైతే జడేపించుకుంటానికి మా అమ్మాయి కాడికి ఎప్పుడు వస్తూనే ఉండిద్ది. తనకి రావంట మోడల్ జడలు. ఇంకా మా అమ్మాయికి ఎవరికైనా జడలు వేయటం కానీ రెడీ చేయటం కానీ చాలా ఇష్టం తను.
నాకన్నా చిన్నది మా తమ్ముడంతా.
ఆహా, తమ్ముడు వయసు. అయితే బొమ్మ కాడికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మా అమ్మాయి హాయ్ చెప్తుంది చూసారా. ఇక్కడ నుంచి మాకు ఎదురు లైట్ కనపడుతుంది కదా, అక్కడే బొమ్మ పాట పెట్టారు. ఇంకా ఆ పాటలు అలా పెట్టకూడదు, స్ట్రైక్ పడిద్ది కదా. వాళ్ళు చిన్న అంటే ఒక ఏజ్ పిల్లలు అయితే వేస్తున్నారు. హలో హాయ్ అండి, welcome back to MRFB daily vlogs అండి. ఇదైతే గురువారం వ్లాగ్ అండి. ఇంకా ఇదైతే మధ్యాహ్నం నుంచి అయితే వీడియో అయితే తీస్తున్నానండి. అసలు బాగాలేదు, ఒక రకమైన కడుపులో నొప్పి. ఇలాంటి కడుపులో నొప్పి నాకు ఇప్పుడు 2-3 సార్లు వచ్చింది అనుకుంటా. ఇంకా మా అబ్బాయి చేత అయితే పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు గ్యాస్ బిల్లు కూడా కడుపులో నొప్పి బిల్లు అయితే తెప్పించుకుని వేసుకున్నానండి. దాని తర్వాత ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఇంకా రోజు కూడా ఇది అలాగే పోతుంది. ఏంటంటే కబోర్డ్లు సర్దాలి, బూజ దులపాలనేసి. ఈ కబోర్డ్లో బట్టలు చూసారు కదా, కుప్పలు కుప్పలుగా పెట్టేశారు. ఇంకా ఇదైతే మా ఆయన కబోర్డు, ఇదైతే మా అబ్బాయి కబోర్డ్ అండి. ఇంకా ఇద్దరు కబోర్డులు కూడా అంతే ఉంటాయి. బట్టలన్నీ కుప్పలు కుప్పలుగా వాళ్ళకి ఏమన్నా అవసరం ఉంది తీసుకుంటారు, మళ్ళీ అంతే కుప్పలుగా పెట్టేస్తూ ఉంటారు. ఇంకా బూజు అయితే దులపాలండి. అంత ఇదిగా బూజు అయితే లేదు, కనపడదు చూస్తే, దులిపితే కనుక ఉండిద్ది బూజు అయితే. ఇంకా పని రేపంటే రేపే అయిపోద్దిలే అని ఇవాళ బాగోకపోయినా కొంచెం టాబ్లెట్ వేసుకున్నాక పర్వాలేదు. టైం చూసారు కదా, 2:30 అవుతుంది. ఇంకా పొద్దున్నుంచి కాఫీ కూడా తాగలేదండి. ఇంకా కాఫీ తాగేసి పని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే 2 రూమ్లు సర్దేద్దాము, దాని తర్వాత అయితే హాలు దులుపుతాము. ముందు ఈ 2 రూమ్లు దులిపేసరికి నాకు టైం సరిపోద్ది. ఇంకా కొన్ని బట్టలు అయితే మా అబ్బాయి అయితే మా ఆయన కబోర్డ్లో ఉన్నాయండి. ఇంకా మా అత్తయ్యకి తెలియక ఇంకా అలా సర్దేస్తూ ఉన్నారు మొన్న మా అత్తయ్య ఉన్నప్పుడు. ఇంకా అయితే ఒకవైపు టీ షర్ట్లు, ఒకవైపు ప్యాంట్లు అలా సర్దుకొచ్చానండి. మా ఆయన అయితే బట్టలు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఈ కబోర్డ్లో మా ఆయన మా అబ్బాయే ఉన్నాయండి ఈ రూమ్లో అయితే. ఈ చూసారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఈ సంవత్సరమే ఇంకా మా ఆయన బట్టలు కొనలేంది, లేదంటే ఇంకా అన్ని బట్టలు ఉంటాయి.
వేసుకుంటాం తక్కువ, తెచ్చుకునేది ఎక్కువ. ఎక్కువ బట్టలు పిచ్చిందో మా ఆయనకి నాకు తెలీదు. ఇంకా అలా తెచ్చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరమే తీసుకోలేదు. ఇంకా నేను అరుస్తూ ఉన్నాను కదా, ఎందుకు ఈ బట్టలన్నీ ఇలా కొంటా ఉంటావు అనేసి. ఇంకా ఈ సంవత్సరం కొనలేదండి, లేదంటే ఇంకా అన్ని బట్టలు ఉండేవి. అప్పటికే ఇంకా కొత్త జతలు కూడా ఉన్నాయి మా ఆయనవి. ఇంకా ఇదైతే మా అబ్బాయి కబోర్డ్ అండి. ఇంకా చూసారు కదా, తని కూడా ఇంకా అన్ని మడతలు బాగానే ఉన్నాయి. ఇంకా కాకపోతే ఇంకా కుప్పలు కుప్పలుగా ఏది కావాలంటే అది తీసుకొని మళ్ళీ అలా పెట్టేయటం వల్ల అలా గజిబిజిగా ఉంది. ఇంకా మా అబ్బాయి కబోర్డ్ అయితే సర్దేశానండి. ఒకవైపు షర్ట్లు, ఒకవైపు ఏమో ప్యాంట్లు పెట్టాను. ఇంకో దాంట్లో ఏమో నైట్ డ్రెస్సులు కూడా యూనిఫాము అవి పెట్టేశానండి. మా ఆయన కూడా అంతే, ఒకవైపు టీ షర్ట్లు కూడా, ఒకవైపు జీన్స్ ప్యాంట్లు, అవన్నీ ప్యాంట్లన్నీ కలిపి ఒక దాంట్లో పెట్టాను. షర్ట్లన్నీ ఒక దాంట్లో పెట్టానండి. ఇంకైతే బూజు అయితే దులుపుకొని వస్తున్నానండి. ఇంకా బూజు కర్రతో పై పైన అయితే దులిపేసుకున్నాను. కనపడదులే కానీ సన్న డస్ట్ అయితే చాలానే ఉందండి, కనపడదు కానీ దులుపుతూ ఉంటే మనకి తెలిసిద్ది. ఇంకా నేనైతే ఎత్తి క్లాత్తోనే ఇలా తుడుచుకొని వస్తున్నానండి. ఇంకా నేనైతే దానికి ఏం వేయలేదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా నీళ్ళతో దాంతో తుడిసినా కూడా పాడైపోతాయి అనేసి నేను ఉత్తి క్లాత్తోనే తుడుచుకొని వచ్చానండి. కబోర్డ్లన్నీ తుడిసేసాను. ఇంకా టీవీ కాడ కూడా తుడిసానండి. ఇంకా ఇదైతే అద్దం ఉంది, కబోర్డ్కి అద్దం అండి. ఇప్పుడున్న ఇళ్ళకైతే చాలా వరకు కబోర్డ్స్ ఇలా అద్దాలు ఉంటున్నాయి. బీరువాలకి మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఇంకా పని లేదు. కాకపోతే కొన్ని ఇళ్ళకి ఉంటాయేమో, ఇప్పుడున్న అన్ని ఇళ్ళకి కూడా కబోర్డ్స్ అయితే ఉంటూనే ఉన్నాయి. ఇంకా మనకైతే అన్ని ఇళ్ళలోకి ఉండవు కదా, అది కూడా మరి మేమున్న ఇళ్ళకైతే ఉన్నాయి కబోర్డ్స్ కానీ ఇలాగా. ఇంకా నేనైతే బూజ దులిపేశానండి. ఈ గదిలో ఒక్కటే ఉంది కిటికీ, అది కూడా దులిపేసుకున్నాను. ఇంకా తలుపు అది కూడా తుడిసేసాను. ఇంకా వైట్గా ఉండిద్ది కదా తలుపు, ఇంకా దాని మీద కూడా చాలానే ఉంది డస్ట్. ఇంకా ఈ మంచం మీద అయితే బూజు దులిపేసినాక మంచం మీద బెడ్షీట్ మార్చేసానండి. ఆ రూమ్లో అయితే బూజు అయిపోయింది. ఇదైతే వేరే రూమ్ అండి. ఈ రూమ్లో అయితే నాయి మా అమ్మాయి బట్టలు అయితే ఉంటాయి. ఇంకా మా బట్టలు అయితే చెక్కు చెదరలేదు, ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. మేమేమన్నా మళ్ళీ వాళ్ళకంటే అంటే మళ్ళీ ఎప్పుడైనా సర్దామంటే సర్దామండి, అన్నీ కలిపి ఒకేసారి సర్దుతాను నేనైతే. మా రూమ్లో అయితే మా బట్టలు నీట్గానే ఉంటాయి, మగాళ్ళ బట్టలే అంతేనేమో అలా తీసేస్తూ ఉంటారేమో వాళ్ళే. అయితే ఇంకా మేము నా బట్టలు మా అమ్మాయి బట్టలు అయితే సర్దలేదు, నీట్గా ఉన్నాయి కదా అని అంతే వదిలేసాను. ఈ అద్దం కాడ మాత్రం ఇంకా ఇవన్నీ అయితే లోపల పెట్టేశానండి. ఇంకా మా అమ్మాయి వెళ్ళేటప్పుడు హడావుడిగా ఉండిద్ది కదా, ఇవన్నీ బయట పెట్టుకునిద్ది తను రెడీ అవుతానికి. ఇంకా ఇవన్నీ అయితే నేను లోపల పెట్టేసి ఇంకా ఒకసారి కాలింగ్ కొట్టేసి ఇంకా అద్దం అయితే ఇలా పేపర్తో అయితే తుడిచేసానండి. దీంతో తుడిస్తే మరకలు ఉండవు. దాని పక్కనే కూలర్ ఉంది, అది పనిచేయదు. ఇంకా అది కూడా తుడుచుకొని వచ్చేసాను. ఇంకా తలుపులు అవన్నీ కూడా.
ఇంకా అద్దం వెనకమాల చూసారు కదా ఎంత బూజు ఉందో. ఇంకా అది కూడా జరిపేసి ఇలా ఊడ్చుకొని వచ్చేసానండి. ఈ బల్ల కింద వాటి కింద అంతా. ఈ టెంకు పెట్టేమో మా అబ్బాయి హాస్టల్లో ఉన్నప్పుడు తీసుకున్నాము. అది పైన పెడతానికి కబోర్డ్స్లో సరిపోవు, పైన కబోర్డ్స్ అన్నీ ఖాళీగానే ఉంటాయి, కానీ పట్టదేమో అనేసి కింద పెట్టేసామండి. ఇంకా ఈ బల్ల కింద వాటి కింద అయితే ఇలా ఊడ్చుకొని వచ్చేసాను. ఇంకా ఇది ప్లగ్ బాక్స్ ఉంటాయి కదండి, ఇంకా స్విచ్ బోర్డులు అయ్యి దాని మీద కూడా కొంచెం కాలింగ్ కొట్టేసి ఇలా క్లాత్తో తుడిసేసాను. ఇంకా ఈ రూమ్లో కూడా అయిపోయిందండి. ఈ రూమ్లో అయితే కొంచెం తొందరగా అయిపోయింది ఆ రూమ్ కంటే కూడా, ఎందుకంటే బట్టలు సర్దే పని లేదు కదా. ఫస్ట్ అయితే బూజు దులిపేసుకొని ఇంకా కబోర్డ్స్ అయితే క్లాత్ అయితే తుడుచుకొని వచ్చానండి. దాని తర్వాత అద్దం కాడ అదంతా కూడా బూజు దులిపినాక ఫస్ట్ కబోర్డ్స్ మీద పడతా ఉండేది కదా డస్ట్, దాని తర్వాత అయితే క్లాత్ అయితే తుడుచుకొని వచ్చేసాను. ఇంకా ఆ రూమ్లో అయితే అయిపోయిందండి. ఇల్లు కూడా ఊడ్చుకొని వచ్చేసాను. టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఇంకా ఎక్కడ పని అక్కడే ఉందండి. వంటగదిలో చూసారు కదా, ఇంకా ఇవన్నీ నేను కదిలీలేదు పొద్దున, బాగాలేదని అంతే పనుకున్నాను టాబ్లెట్ వేసుకొని. ఇంకా అంట్లే తోమాలి, సర్దాలి.
ఆహా ఆహా, నాకు తెలుసు నీ సంగతి. మాట పైన ఉండవు, అందుకే నేను నిన్నే చేయమన్నా నేనే చేసుకుంటా అన్నా. నాకు తెలీదు. చెయ్యాలా చపాతి చికెన్, గ్రీన్ చికెన్.
చూసారా, నాకు అసలు నీరసం ఉంటే
నువ్వు తెలీదు అవి మొత్తం చేయాల్సిందే.
ఇప్పుడు దాకా చూసారు కదండి మీరంతా, నేను పని చేసుకుంటా ఉన్నాను. పొద్దున కడుపులో నొప్పి వస్తే టాబ్లెట్ తెచ్చిచ్చాడు,
ఏ ఆపు
నాకేమో నీరసంగా ఉంది, బాగాలేదు, మొహం
तू बात बोलती
కూడా పిక్కుపోయింది. అదేంటంటే నేనంటే ఇష్టం ఉంటే చెయ్యి, లేదంటే లేదు, ఇలాంటి మాటలన్నీ చెప్తాడండి మా అబ్బాయి.
కానీ రోటీ చికెన్.
సరుకుదురు కూడా ఓపిక లేదన్నా వినడు.
ఇప్పుడు మా మమ్మీ మంచిది చికెన్ చేసిద్ది, మీకు తెలీదు. చికెన్ రోటీ చేసిద్ది ఇప్పుడు మా మమ్మీ, మంచిది.
మంచిది, అమ్మకు బాగాలేదంటే
చేయకపోతే చెడ్డది.
చేయకపోతే చెడ్డది, చేస్తే మంచిదా? ఎక్కడైనా ఉందా ఇది?
Rule is rule.
Rule is rule. నాకు పొద్దున టాబ్లెట్ తెచ్చి ఇచ్చావా లేదా? బాగాలేదా నా ఒంట్లో? నా మొహం పీకుపోయిందా లేదా?
ఇంతలా ఉంది ఫేస్,
ఏంది ఎంతలా ఉందా ఫేస్, ఎంతలా ఉంది మొహం, తగ్గిందా లేదండి చెప్పండి మీరు?
ఇంతలా ఉంది. బోండం
బోండం అంట నేను. వీడు బన్ను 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 ఉండిద్ది చూసారా, టీలో నంచుకుని తినే బన్ను అలా.
బోండం మెత్తగా ఉంటుంది బోండం
నేనా నా మొహం పిక్కిపోయిందా లేదా చూడండి.
బోండం
మా అబ్బాయి అంటున్నాడు లేదంటే ఇంతలా ఉంది అంటున్నాడు.
బోండం. ఇప్పుడు చేసిద్ది చికెన్ చపాతి.
నీరసం ఉంది బావాలి.
చెడ్డదా?
పర్వాలేదులే, చెడ్డది అనుకుంటే అనుకో.
నేను నీ కొడుకు కాదా?
కాదు అక్కడ దొరికావు, ఏరుకొచ్చాను.
అంటే నువ్వు మా అమ్మ కాదా?
కాదు
మన డబ్బులు ఎవరు ఇస్తారు?
డబ్బులా? డబ్బులేంది?
తినడానికి.
తిన్నా నానిస్తాడు. ఏం చదువుతున్నాడో ఏమో.
ఇదే.
ఏ సంచి బాలి?
ఆహా, अच्छा मुख आयो।
हाँ?
हाँ।
क्या खाया वहाँ स्कूल में? कौन क्या लाया?
खाना खा खा।
వీళ్ళ బాక్స్లో వాళ్ళ బాక్స్లో తినలేదా ఇవాళ? ఎవరైనా తేలేదా స్పెషల్ చికెన్ బిర్యానీలు?
చీర कुछ खाया।
అట్టు తిన్నావు, ఏదో ఒకటి తిన్నావుగా.
రాగి సంకటి చీర.
రాగి దోశ, రాగి సంటి కమ్మి.
చికెన్.
నీరసం సేవాలి मुँह देखो.
छे
నీరసం ఉందా లేదా నా మొహం? వాడంటే బాగానే ఉందిలే లావుగా నీ మొహం అంటే.
అదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదే రేఖ, ఇదే రేఖ.
జుమ్ చేస్తాడు.
నువ్వే చెయ్యి.
నేనే చేయాలంట. నాకు అసలు బాగాలేదు, నీరసంగా ఉంది.
అవును, చెప్పండి, కామెంట్ చేయండి, చేయండి కామెంట్.
ఎన్ని తింటావు
చెప్పకూడదు, చెప్పకూడదు, చెప్పకూడదు,
చెప్పు, అన్నీ చేస్తాను. 2 తింటావా? బోల్నా బాలి, ఏం పోదు.
సిగ్గుపోయింది. ఒకటి, రెండు, రెండు, మూడు,
రే 3 చేస్తా.
ఐదు.
5 తింటా అంటున్నాడు. వాళ్ళ నాన్న కూడా చిన్నప్పుడు అంట మా అత్తయ్య ఇడ్లీలు వేస్తారు కదా, వాయ వాయ తినేవాడంట. ఒక వాయ ఒక 5 ప్లేట్లు.
వాయ.
మా అబ్బాయి ఏమో 5 చపాతీలు కావాలంట. 5 చెప్తాడు, 3 తింటాడు, 3 ఎక్కువ తినడు.
లేదు లేదు, ఐదు.
కళ్ళు పెద్దది, కడుపు చిన్నది.
కళ్ళు చిన్నది, కడుపు పెద్దది.
చూద్దాం, అయినా నేను చేయలేను.
నువ్వే
చికెన్ తెచ్చుకో, చికెన్ కర్రీ చేస్తా.
చికెను ఆశీర్వాద్ గోధుమ పిండి.
రోజు ఇది ఒక పేచీ అయిపోయింది మా అబ్బాయికి స్నాక్స్తో.
పంచాయత్.
చికెన్ भी चीला पकाना नहीं तो
చీలా మూగులు అత్తా नहीं
రోటీ పకానా బాగుంది.
అత్తు అయితే నోటికి తగలదు.
తగలదా? ఎందుకు తగలదు? బాగా తగలదు.
ఉమ్ము చపాతి అయితే గట్టి గట్టి కలిపి కొరికి తినాలా, తినేటట్లుంటుంది.
చెప్పి దోశ కూడా అలాగే ఉండిద్ది. దోశ కూడా అంతే, దోశ కూడా అంతే. ఏ?
దోశ దోశ.
ఇంకైతే ఈ అంట్లు అయితే తోమేస్తానండి. స్టాండ్లో అంట్లు అయితే అలాగే ఉన్నాయి, సర్దాల్సింది, నిన్న తోమిని అయ్యి. ఇంకా మా అమ్మాయి వచ్చినాక సర్దిద్దాంలే అన్నట్టుగా బేషన్లో పెట్టేశాను. ఇంకా పొయ్యి కాడైతే క్లాత్తో తుడుచుకుని రావాలి. ఇక్కడ మా అబ్బాయి అయితే చదువుకుంటున్నాడు. తనైతే ఇంకా చికెను అది తీసుకొచ్చాడు. ఈ అమ్మాయి అయితే ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ అండి. ఫ్రెండ్ అంటే చిన్నప్పటి నుంచి. ఇంకా తనైతే జడేపించుకుంటానికి మా అమ్మాయి కాడికి ఎప్పుడు వస్తూనే ఉండిద్ది. తనకి రావంట మోడల్ జడలు. ఇంకా మా అమ్మాయికి ఎవరికైనా జడలు వేయటం కానీ రెడీ చేయటం కానీ చాలా ఇష్టం తనకైతే. ఇంకా తనైతే వాళ్ళ కోలాటం ఉంది కదా, దానికైతే రెడీ అవుతుంది. దగ్గరికి రా,
నడుచుకుంటావా?
వచ్చే హాయ్ చెప్పు.
హాయ్.
మా అమ్మాయి ఫ్రెండ్.
నాకన్నా చిన్నది మా తమ్ముడంతా ఏడాది,
ఆహా, తమ్ముడు వయసు
కానీ నాకు ఫ్రెండ్ ఆ పిల్ల.
చిన్నప్పటి నుంచి.
ఒకే క్లాస్. అలా ఫ్రెండ్స్ అయ్యా కూర్చోవా.
తూజు గిడ్డి సూపర్ సామెగా.
ఉనే చుంచి.
ఇంకా ఇప్పుడైతే బొమ్మ కాడికైతే వెళ్తున్నామండి. ఇక్కడ మా అమ్మాయి హాయ్ చెప్తుంది చూసారా. ఇక్కడ నుంచి మాకు ఎదురు లైట్ కనపడుతుంది కదా, అక్కడే బొమ్మ. ఇక్కడంతా లైటింగ్ వేశారు, రోడ్డు అంతా. ఇంకా అన్ని రోడ్స్కి ఇలాగే లైటింగ్ వేశారండి. ఇక్కడైతే ఫస్ట్ చిన్నపిల్లల చేత కోలాటం అయితే ఆడిస్తున్నారు, పాట పెట్టారు. ఇంకా ఆ పాటలు అలా పెట్టకూడదు, స్ట్రైక్ పడిద్ది కదా. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇంకా నేను అక్కడ సౌండ్ ఆపేసి ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇంకా మా అమ్మాయికి వీడియో తీయటానికి కనపడట్లేదని మెట్లు పైకి వెళ్ళింది, మళ్ళీ కిందకు వచ్చేసింది. ఇక్కడైతే మళ్ళీ పెద్ద పిల్లలు, ఇంకా పెద్దోళ్ళు, చిన్న అంటే ఒక ఏజ్ పిల్లలు అయితే వేస్తున్నారు.